మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి దేనిలో వేయబడును? ఆప్షన్ ఏ నీటిలో, ఆప్షన్ బి అగ్నిలో, ఆప్షన్ సి భూమిలో, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option B అగ్నిలో వేయబడును. మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దని యోహాను ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ పరిసయ్యులతో, ఆప్షన్ బి సైనికులతో, ఆప్షన్ సి సుంకరులతో, ఆప్షన్ డి యాజకులతో. Right answer is option C సుంకరులతో చెప్పెను. యేసుక్రీస్తు మీకు దేనిలో బాప్తిస్మమిచ్చును? ఆప్షన్ ఏ పరిశుద్ధాత్మలో, ఆప్షన్ బి సత్యములో, ఆప్షన్ సి అగ్నితో, ఆప్షన్ డి ఏ మరియు C. Right answer is option D A మరియు సి, పరిశుద్ధాత్మలో మరియు అగ్నితో బాప్తిస్మమిచ్చును. యేసుక్రీస్తు బాప్తిస్మము పొందిన తరువాత మొదటిగా ఏమి చేసెను? ఆప్షన్ ఏ ప్రార్థన, ఆప్షన్ బి స్తోత్రము, ఆప్షన్ సి పరిచర్య, ఆప్షన్ డి బోధ. Right answer is option A ప్రార్థన చేసెను. పరిశుద్ధాత్మ ఏ ఆకారముతో పావురము వలె యేసు మీదికి దిగి వచ్చెను? ఆప్షన్ ఏ అగ్ని ఆకారము, ఆప్షన్ బి శరీరాకారము, ఆప్షన్ సి నేత్రాకారము, ఆప్షన్ డి జంతువు ఆకారము. Right answer is option B శరీరాకారముతో పావురము వలె యేసు మీదకి దిగివచ్చెను. యేసుక్రీస్తు సువార్త ప్రకటించుట మొదలుపెట్టినప్పుడు ఆయనకు ఎంత వయసు ఉండెను? ఆప్షన్ ఏ ఇరవై ఒక్క సంవత్సరములు, ఆప్షన్ బి ఇరవై ఎనిమిది సంవత్సరములు, ఆప్షన్ సి ముప్పై సంవత్సరములు, ఆప్షన్ డి నలభై రెండు సంవత్సరములు.
Right answer is option C ముప్పై సంవత్సరములు ఉండెను. అపవాది ప్రభు అయిన యేసుకు భూలోక రాజ్యములన్నిటినీ ఎన్ని నిమిషాలలో చూపించెను? ఆప్షన్ ఏ ఐదు నిమిషాలు, ఆప్షన్ బి ఏడు నిమిషాలు, ఆప్షన్ సి మూడు నిమిషాలు, ఆప్షన్ డి ఒక నిమిషము. Right answer is option D ఒక నిమిషంలో చూపించెను. నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అను లేఖనము పాత నిబంధనలో ఎక్కడ రాయబడెను? ఆప్షన్ ఏ ద్వితీయోపదేశ కాండము ఆరు పదహారు, ఆప్షన్ బి సంఖ్యాకాండము పద్నాలుగు ముప్పై, ఆప్షన్ సి లేవియకాండము పంతొమ్మిది రెండు, ఆప్షన్ డి నిర్గమకాండము పదమూడు తొమ్మిది. Right answer is option A ద్వితీయోపదేశ కాండము ఆరు పదహారులో రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు అపవాది చేత శోధింపబడిన తరువాత ఆత్మబలముతో తిరిగి ఎక్కడికి వెళ్ళెను? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి బేతేలు, ఆప్షన్ సి కపెర్నహూము, ఆప్షన్ డి గలిలయ. Right answer is option D గలిలయకు వెళ్ళెను. యేసుక్రీస్తు పెరిగిన చోటు ఏది? ఆప్షన్ ఏ బేత్లహేము, ఆప్షన్ బి కపెర్నహూము, ఆప్షన్ సి నజరేతు, ఆప్షన్ డి యెరూషలేము. Right answer is option C నజరేతులో పెరిగెను. యేసుక్రీస్తు వాక్యము చదువుటకు నిలుచుండగా ఆయన చేతికి ఇవ్వబడిన గ్రంథము ఏది? ఆప్షన్ ఏ యోబు గ్రంథము, ఆప్షన్ బి యెషయా గ్రంథము, ఆప్షన్ సి కీర్తనల గ్రంథము, ఆప్షన్ డి ఇర్మియా గ్రంథము. Right answer is option B యెషయా గ్రంథము ఇవ్వబడెను.
యేసు చేతికి ఇవ్వబడిన యెషయా గ్రంథములో ఆయన ఏ వాక్య భాగమును చదివెను? ఆప్షన్ ఏ యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. ఆప్షన్ బి యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు. ఆప్షన్ సి యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఆప్షన్ డి యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనము. Right answer is option A యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల వాక్య భాగమును చదివెను. ఏలియా దినములలో ఎంతకాలము కరువు సంభవించెను? ఆప్షన్ ఏ మూడు సంవత్సరములు, ఆప్షన్ బి ఏడు సంవత్సరములు, ఆప్షన్ సి మూడు సంవత్సరముల ఆరు నెలలు, ఆప్షన్ డి ఏడు సంవత్సరముల ఆరు నెలలు. Right answer is option C మూడు సంవత్సరముల ఆరు నెలలు కరువు సంభవించెను. ఏలియా సీదోనులోని సారెపతు అను ఊరిలో ఎవరి యొద్దకు పంపబడెను? Option A Elisha, option B విధవరాలు, ఆప్షన్ సి అహాబు, ఆప్షన్ డి ఓబద్యా. Right answer is option B విధవరాలు యొద్దకు పంపబడెను. ఎలీషా కాలంలో కుష్ఠరోగి అయి స్వస్థత పొందుకొనిన నయమాను ఏ దేశస్థుడై ఉండెను? ఆప్షన్ ఏ ఇశ్రాయేలు, ఆప్షన్ బి అష్షూరు, ఆప్షన్ సి మోయాబు, option D Syria. Right answer is option D Syria దేశస్థుడై ఉండెను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.